కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రస్తుత కాలంలో డయేరియా కేసులు ఎక్కువవుతున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్తిపాడు సిహెచ్ సూపర్నెంట్ వైద్యురాలు సౌమ్య జాగ్రత్తలు తెలియజేశారు. డయేరియా సంబంధించిన వారు ముందుగా విరోచనాలు, వాంతులతో మొదలవుతుందని అన్నారు. ఈ రకమైన లక్షణాలు ఉన్నట్లయితే ముందస్తుగా హైడ్రేషన్ మరియు మందులు ఇచ్చినట్లయితే వారిని ప్రమాదంలోకి వెళ్లకుండా నివారించవచ్చని అన్నారు. ఈ వ్యాధి ముదిరి అధికమైనట్లయితే వెంటనే వైద్యాధికారిని సంప్రదించాలని అన్నారు. సివియర్ డయేరియాలోకి వెళ్లినప్పుడు మనిషి డిహైడ్రేషన్ అవుతాడో అలాంటి సమయంలో అటువంటి రోగం కిడ్నీలపై ప్రభావం చూపించి అనంతరం మరణానికి దారితీస్తుందని అన్నారు. ఎవరికైనా విరోచనాలు, వాంతులు లక్షణాలు కనిపించిన ఎడల వెంటనే వైద్యాధికారిని సంప్రదించాలని కోరారు. ఇంటిలోనే చక్కగా ORSను తయారు చేసుకోవచ్చు. అది ఎలా అంటే, గోరువెచ్చని నీటిలో కాసంతా ఉప్పు, పంచదార, నిమ్మకాయ కలుపుకున్నట్లయితే అది ORSగా పనిచేస్తుంది. గ్రామస్థాయిలో ఏర్పాటు చేస్తున్న వైద్య శిబిరాలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆమె తెలిపారు. డయేరియా వ్యాపించకుండా మొదటి స్టేజ్లోనే గుర్తించి సమీప డాక్టర్ సలహాలు తీసుకుని అక్కడితో నిలిపివేయాలని ఆమె కోరారు.
మన అందరికీ అలార్మింగ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే హెల్త్లో డయేరియా. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కూడా సీజనల్గా చూసినట్టయితే ఇది రెయినీ సీజన్, ఓపెన్గా డ్రైనేజ్, తర్వాత వాటర్ స్టాగ్నెంట్గా ఉంటుంది, చల్లగా ఉంటుంది కాబట్టి మనకి ఇప్పుడు డయేరియా సీజన్గా మనం చూస్తున్నాము. చాలా కేసెస్ కూడా నమోదైనాయి. అయితే ఈ డయేరియాలో ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటిది ఏంటి అని అంటే మోషన్స్, వామిటింగ్స్ తోటి కంప్లైంట్ చేస్తారు, అక్యూట్ జీఈతో వస్తారు. మనం ఫస్ట్ స్టేజ్లోనే వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని ఈ అక్యూట్ జీఈ గ్యాస్ట్రో ఎంట్రైటిస్ దీంట్లో ఉన్నప్పుడే వాళ్ళకి కావాల్సినటువంటి హైడ్రేషన్ ఇచ్చి అవసరమైనటువంటి మెడికేషన్ ఇచ్చినట్టయితే మనం వెంటనే వాళ్ళని ప్రమాదంలోకి వెళ్లకుండా నివారించవచ్చు. అదే సివియర్ అయిందనుకోండి అలా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకు అంటే బ్యాక్టీరియల్ కాజెస్ ఉంటాయి, అట్లాగే అనేక రకమైనటువంటి కాజెస్ ఉన్నాయి. ఏంటి అంటే అందరూ కూడా వేడి నీళ్ళు తాగటం చాలా మంచిది. అంటే కాచి వాటర్, అది సోర్స్ ఆఫ్ డయేరియా ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి వస్తుంది డయేరియా? ఏమైనా కంటామినేషన్ అయిందా, వాటర్ కంటామినేషన్ అయిందా, ఫుడ్ కంటామినేషన్ అయిందా, లేకపోతే అక్కడ ఏమైనా ఓపెన్గా డ్రైన్స్ ఉన్నాయా, ఈ దేని వల్ల వచ్చినటువంటిది సోర్స్ చాలా ఇంపార్టెంట్. అందుకే ఏం చేయాలి అంటే సీజనల్గా వచ్చేటువంటి ఈ డయేరియా కేసెస్కి కాచి చల్లార్చినటువంటి వాటర్ తాగినట్టయితే చాలా వరకు మనం నివారణ చేయొచ్చు. అట్లాగే ఫుడ్ కూడా వేడివేడిగా తీసుకోవాలి. తర్వాత ఓపెన్గా అమ్ముతూ ఉంటారు, ఉట్టప్పుడు ఎలాగున్నా ఇప్పుడు ప్రస్తుతం సమయంలో ఎక్కువ కేసెస్ ఉన్నాయి కాబట్టి అదే ఆయిల్లో ఫ్రై చేసి బజ్జీలు ఇట్లాంటి ఓపెన్గా ఉన్నటువంటి తినటం మానేయటం ఎంతైనా మంచిది. తర్వాత ఎవరైనా ఒకవేళ కానీ డయేరియా కేసెస్ ఐడెంటిఫై చేస్తే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి 1-2 మోషన్స్ అవగానే, 1-2 వామిటింగ్స్ అవగానే డాక్టర్ని సంప్రదించినట్టయితే దానికి హైడ్రేషన్ ఇస్తారు. ఇమీడియట్గా ఎప్పుడైతే హైడ్రేషన్ మెడిసిన్ ఇచ్చారో దాన్ని నివారణ చేయొచ్చు. లేదు అనుకోండి, ఏమవుతుందంటే సివియర్ డయేరియాలోకి వెళ్ళి డీహైడ్రేషన్ అయితే ఎప్పుడైతే అవుతారో మన బాడీలో ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది, అది కిడ్నీ ఫెయిల్యూర్ వరకు కూడా వెళ్ళిపోయి అలా ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్కి వచ్చి డెత్లోకి వెళ్ళిపోతారు. సంకెన్ ఐస్ అంటే కళ్ళు లోతుగా వెళ్ళిపోవటం, ఎందుకు బాడీలో ఉన్నటువంటి ఎలక్ట్రోలైట్స్ సోడియం, పొటాషియం, క్లోరైడ్ ఇవన్నీ కూడా పోతాయి బయటికి మోషన్స్, వామిటింగ్స్ వల్ల. అప్పుడు ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, అప్పుడు ఆర్గన్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు. అందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించుకుని ఎక్కడైనా ఒకవేళ కానీ డయేరియా కేసెస్ నమోదైతే వెంటనే డాక్టర్ దగ్గరికి వచ్చి చూపించుకోండి. ఇనీషియల్ స్టేజ్లోనే హైడ్రేషన్, మెడికేషన్ తీసుకున్నట్టయితే ఎంతైనా నివారించవచ్చు. తర్వాత ఓఆర్ఎస్. ఓఆర్ఎస్ అంటే ఓఆర్ఎస్ ప్యాకెట్సే మనం తీసుకోక్కర్లేదు, సాచెట్స్. మనం మామూలుగా ఇంట్లో కూడా వేడి నీళ్ళు, కొంచెం ఉప్పు, కొంచెం షుగరు, కొంచెం నిమ్మకాయ ఇది కలుపుకుని అన్న ఇమీడియట్గా అది రీహైడ్రేషన్ సాచెట్స్ లాగా మీరు వాడవచ్చు. ఇట్లాంటి పద్ధతులు మీరు అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని, ఎవరు ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళకూడదని. అలాగే మేము చాలా క్యాంప్స్ పెడుతున్నాము, అవి కూడా మీరు అవేర్నెస్ క్యాంప్స్ని జాగ్రత్తగా తీసుకుని స్ప్రెడ్ అవ్వకుండా ఫస్ట్ స్టాప్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
Please do like, share, subscribe.